హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మహాశివరాత్రి పండుగ రోజు కొన్ని చేయకూడని పనులున్నాయండి. అవి ఏంటి మరియు ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలన్నా, అనుకున్న పనులు సకాలంలో నెరవేరాలన్నా నారికేళ్ల దీపం, కొబ్బరి చిప్పలో దీపం ఎలా వెలిగించాలి, పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. శివరాత్రి రోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అదేవిధంగా ఉదయం ఎనిమిదిలోపు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించాలి. శివరాత్రి రోజున కనీసం ఒక చెంబుడు నీళ్ళనైనా స్వామికి అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం చేయాలంటే గేదె పాలను అస్సలు వాడకూడదు. శివాభిషేకం కోసం కేవలం ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. శివాలయంలో గర్భగుడికి వెళ్ళే సమయంలో పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివుడికి అభిషేకం చేయాలి. శివలింగంపై పాలు పోసిన తరువాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుంచి చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివాలయానికి మొగలి పువ్వుని తీసుకుపోకూడదు. ఇది స్వామివారికి సమర్పించకూడదు. పాల ప్యాకెట్ను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం అస్సలు చేయకండి. నేరుగా పాల ప్యాకెట్తో శివుడిని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకొని శివునికి అభిషేకం చేయాలి. శివరాత్రి రోజు పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి తోటకూర దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. శివ పూజ చేస్తున్న సమయంలో స్టీలు పాత్రలను అస్సలు వాడకండి. బదులుగా ఇత్తడి, వెండి, రాగి పాత్రలను ఉపయోగించండి. ఈరోజు అంటే శివరాత్రి రోజు నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు మరియు గోధుమలు అస్సలు వాడకూడదు. శివ పూజలో తులసి ఆకులను శివుడికి సమర్పించకూడదు. మహాశివరాత్రి పర్వదినాన పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదని పండితులు సూచిస్తున్నారు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకోవాలి.
శివునికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం కదండి, ఆ నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శివరాత్రి రోజున విభూది ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియచేస్తున్నారు. శివరాత్రి రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని నమ్మకం. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివరాత్రి రోజు జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగు వంటి పనులు చేయకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరించాలి. రోజంతా శివుడిని స్మరించుకుంటూ ఉండాలి. శివ పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనస్సులో చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఎవరికి కీడు జరగాలని కోరుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పువ్వులను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే చాలా మంచిది. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. నారికేల దీపం కోసము ముందుగా ఒక ప్లేటును సిద్ధం చేసి ప్లేటుకు పసుపు కుంకుమ అలంకరించి అందులో బియ్యం పోసి బియ్యంలో ఇలా అంటే ఈ దీపానికిగా మనము కొబ్బరికాయను కొట్టాలండి. ఆ కొట్టిన కొబ్బరికాయ పై భాగం ఉంటుంది కదండి, ఆ పై భాగాన్ని మనము దీపానికి ఉపయోగించుకోవాలి. తోక భాగం, కన్ను భాగం వచ్చి నైవేద్యంగా మనము స్వామివారికి సమర్పించవచ్చు. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని పటానికి పూలతో అలంకరించి దీపాలను వెలిగించి పువ్వులను అలంకరించి ఆ తరువాత విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత ఇక్కడ నేను చూపించిన విధంగా నారికేల దీపం వెలిగిస్తే సరిపోతుందండి. కొబ్బరి చిప్పకు మూడు దగ్గరల పసుపు కుంకుమలతో అలంకరించి ఆ బియ్యం మీద కూడా కాస్త పసుపు కుంకుమ వేసి ఆ తరువాత ఆ కొబ్బరి చిప్పను ఆ బియ్యం మీద ఉంచాలి. ఈ దీపాన్ని మనము శివరాత్రి పండుగ రోజు శివుని పటము ముందు కానీ విగ్రహం ముందు కానీ వెలిగించినట్లయితే మనము ఎప్పటి నుంచో అంటే పెండింగ్లో ఉంటాయి కదండి అనుకున్న పనులు కూడా సకాలంలో జరగకుండా అలాంటివి కూడా త్వరగా జరుగుతాయి.
కొబ్బరి చిప్ప నిండుగా ఆవు నేతిని కానీ, నువ్వుల నూనెను కానీ, కొబ్బరి నూనెను కానీ ఏదైనా మనకి అందుబాటులో ఉండే నూనెను ఉపయోగించుకోవచ్చు. తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మూడు ఒత్తులుగా చేసుకో వేసుకోవాలండి ఈ కొబ్బరి చిప్పలో. ఇక్కడ నేను చూపించిన విధంగా మూడు ఒత్తులు వేసి వెలిగించాలి. అలాగే మహాశివరాత్రి పండుగ రోజు ఖచ్చితంగా ఉపవాసం చేయాలని, చేస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం పేర్కొంటుందని. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గర్భవతులు ఉపవాసం చేయాలని నియమమేమీ లేదండి. శివరాత్రి రోజున ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగ వ్యాపారాలలో ఏమన్నా సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా మూడు దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి. శివరాత్రి రోజున తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు పోతాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జాగరణ చేయాలి. ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు అంటున్నారు. శివరాత్రి జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు చూడడం వంటివి చేస్తే మీరు చేసే జాగరణానికి ఫలితం ఉండదు. తరువాత ధూపం వేసి ఒక ప్లేటు కానీ ఆకు కానీ సిద్ధం చేసుకొని శివ అష్టోత్తర శతనామావళి చదివినా మంచిది, విన్నా మంచిదండి. లేదంటే ఏమీ రాకపోయినా ఓం నమ శివాయ అంటూ నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఈ విభూదిని అందులో వేస్తే సరిపోతుందండి. తరువాత మరొకసారి ధూపం వేయాలి. నేను ముందుగా చెప్పాను కదండి, తోక భాగం, కన్ను భాగము మనము నైవేద్యానికి ఉపయోగించుకోవచ్చండి. ఇది చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో కాస్త పంచదార వేసి అది నైవేద్యంగా సమర్పించవచ్చు. మనం ఉపవాసం ఉంటాం కాబట్టి ఇది సమర్పిస్తే సరిపోతుందండి నైవేద్యంగా. చివర్లో శ్వేత అక్షింతలు, తెల్లని అక్షింతలు శివుని పటానికి, శివలింగానికి మనము వెలిగించినటువంటి కొబ్బరి దీపానికి సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. శివరాత్రి రోజున రోజంతా అన్నం ముట్టకుండా ఉపవాసం చేసి సాయంత్రం శివయ్యని దర్శించుకొని పాలు మరియు పండ్లు తినాలి.
మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవుని ముందు దీపం పెట్టి పూజించిన తరువాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని విడవాలి. అంతేగాని శివరాత్రి అయిపోయింది కదా అని మాంసాహారం తింటే చేసిన ఉపవాస దీక్ష ఫలితం దక్కదు. అంతేనండి ఈ వీడియో. శివరాత్రి పండుగ రోజు మనము ఏ ఏ పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. మరియు కొబ్బరి దీపం వెలిగించడం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.